పుస్తకాల్లో ఉన్న చదువును బట్టి పట్టి ఎలాగైనా రాసి పాస్ అవ్వచ్చు. కానీ ప్రయోగాత్మకంగా నేర్చుకునేది జీవితాంతం గుర్తుంటుంది. అంతేకాదు, నేర్చుకునేది మనం నిజ జీవితంలో కూడా ఉపయోగపడాలి. అప్పుడే ఆ చదువుకు సార్థకత. దీనిని మనస్ఫూర్తిగా ఆచరిస్తున్నారు కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు. జిల్లా కలెక్టర్ ప్రమీల సత్పతి స్ఫూర్తితో అన్ని ప్రభుత్వ పాఠశాలలో విటమిన్ గార్డెన్ను ఏర్పాటు చేస్తున్నారు. కూరగాయలు పండించేందుకు సారవంతమైన మట్టిని తెచ్చి స్కూల్ ఆవరణలో పోసి, తర్వాత గణితంలో వచ్చే దీర్ఘ చతురస్రం, వృత్తం, త్రిభుజం, రాంబస్ వంటి ఆకృతులతో వాటి వైశాల్యాలను, చుట్టుకొలతలను కనుగొనడానికి వీలుగా విటమిన్ గార్డెన్లో ఇలాంటి ఆకృతులను తయారు చేసి అందులో మొక్కలు నాటారు. దీనివల్ల విద్యార్థులు సంబంధిత అధికారులను గుర్తించడంతో పాటు మొక్కలు నాటి వాటి పోషణ గురించి తెలుసుకుంటున్నారు. ప్రతి ప్రభుత్వ పాఠశాల ఆవరణలో చాలా ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఆ ఖాళీ ప్లేస్లో ఇలాంటి విటమిన్ డి గార్డెన్ తయారు చేస్తే అందులో పండే కూరగాయలతోనే పిల్లలకు ఎలాంటి రసాయనాలు వాడని మధ్యాహ్నం భోజనం కూడా పెట్టవచ్చు అంటున్నారు. ప్రస్తుతం కొత్తపల్లి ప్రభుత్వ స్కూల్లో ఈ విటమిన్ డి గార్డెన్ మంచి సత్ఫలితాలను ఇస్తుంది. ఇక్కడే పిల్లలు వర్మి కాంపోస్ట్ తయారు చేసి ఈ మొక్కలకు ఎరువులుగా వాడుతున్నారు. దాంతో ఎలాంటి పెస్టిసైడ్ లేకుండా కూరగాయలు పండడం వల్ల మధ్యాహ్నం భోజనానికి ఇక్కడే కూరగాయలు వాడుతున్నామని బయోసైన్స్ ఉపాధ్యాయులు పుష్పలీల లోకల్ ఎయిటీన్కు తెలిపారు.
నా పేరు వి పుష్పలీల, ఎస్ఏ బయోసైన్స్, జెడ్పిహెచ్ఎస్ కొత్తపల్లి. మామూలుగా మా కలెక్టర్ గారైన, గౌరవ కలెక్టర్ గారైన పమేలా సత్పతి గారి ఆదేశానుసారం మా పాఠశాలలో విటమిన్ గార్డెన్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విటమిన్ గార్డెన్లో working by doing, doing by working, అంటే పని చేస్తూ నేర్చుకోవడం. ముఖ్యంగా మ్యాథ్స్కి సంబంధించింది, సైన్స్కు, సోషల్కి సంబంధించిన ఎక్స్పెరిమెంట్స్ అన్ని కూడా మా పాఠశాలలో పని చేస్తూ నేర్చుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఫిజికల్ సైన్స్ సంబంధించిన పిహెచ్ విలువ కానీ, తర్వాత ట్రాన్స్పిటేషన్, ట్రాన్స్పోర్టేషన్, సీడ్స్, తర్వాత అదేవిధంగా రూట్ సిస్టమ్, ఇవన్నీ కూడా వాళ్ళు నేర్చుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మా విటమిన్ గార్డెన్లో ఉండే ఆ, టమాటాలు కానీ, అదేవిధంగా బ్రింజాల్, మిర్చి, ఇవన్నీ కూడా వాటిలో ఉండే పోషక విలువలు ఏంటి అనేటి విద్యార్థులు నేర్చుకొని వాటిని పాటించడం జరుగుతుంది. అదేవిధంగా మ్యాథ్స్ కి సంబంధించిన షేప్స్, వాటి యొక్క స్ట్రక్చర్స్ అవి కూడా నేర్చుకోవడం, ప్రాక్టికల్ గా నేర్చుకోవడం జరుగుతూ ఉంది. ఫిజికల్ కి సంబంధి ఫిజికల్ సైన్స్ కి సంబంధించిన ఎక్స్పెరిమెంట్స్ కూడా వర్కింగ్ బై డూయింగ్ మెథడ్ లో నేర్చుకోవడం జరుగుతూ ఉంది. అందులో లాభాలు, ప్రాఫిట్ ఏంటిది, లాభాలు ఏంటి అనే విషయాలు కూడా ఇవి మార్కెటింగ్ చేయడం ద్వారా నేర్చుకోవడం జరుగుతుంది. అంటే పిల్లలు వాళ్ళ హ్యాండ్స్ తోని చేసి నేర్చుకోవడం ద్వారా అగ్రికల్చర్ ప్రాక్టీసెస్ చేయడం ద్వారా కష్టం విలువ, ఒక రైతు యొక్క కష్టం విలువ విద్యార్థులు ప్రాక్టికల్ గా నేర్చుకోవడం జరుగుతూ ఉంది. మా పాఠశాలలో విద్యార్థులందరినీ ఒక టెన్ గ్రూప్స్ గా డివైడ్ చేసి ఒక్కొక్క గ్రూప్ కు ఒక్కొక్క షేప్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి సీడ్స్ ఇవ్వడం ద్వారా ఆ గ్రూప్ మెంబర్సే ఆ షేప్ లో పండించిన పంట మొత్తం కూడా, అంటే క్రాప్ వచ్చే వరకు కూడా వాళ్ళే చేసుకోవడం జరుగుతుంది. మా పాఠశాలలో వర్మీ కంపోస్ట్ ను కూడా పిల్లలే తయారు చేయడం జరిగింది. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఒక గ్రూప్ ను కేటాయిస్తే ఆ గ్రూప్ మెంబర్సే దాన్ని చూసుకోవడం జరుగుతుంది.
రైతు పడే కష్టం విలువ కూడా ఏంటిదనేది ఇలా చేయడం ద్వారానే పిల్లలకు ఇప్పటి నుండే తెలుస్తుందన్నారు. ఒక రైతు పంట పండించి ఆ పంట చేతికి వచ్చే వరకు ఎన్ని కష్టాలు పడతారు అనేది ఈ విటమిన్ గార్డెన్ ద్వారా కూడా పిల్లలు తెలుసుకుంటారని అన్నారు. ఇక్కడ పిల్లలు కొత్తిమీర, మిర్చి, బెండకాయ, వంకాయ వంటి కూరగాయలను పండిస్తున్నారు. మనం తినే ఆహారంలో విటమిన్, ప్రోటీన్లు, ఫైబర్లు ఎక్కువ ఉండాలంటే ఇలాంటి కూరగాయలు తినాలని ఈ విటమిన్ గార్డెన్ చూసి చెబుతున్నారు. జిల్లా కలెక్టర్ ప్రమీల సత్పతి గారి సూచనల మేరకు అన్ని ప్రభుత్వ పాఠశాలలో ఈ విటమిన్ డి గార్డెన్లు తయారు చేసి కూరగాయలు పండిస్తున్నామని తెలిపారు. ఇందులోనే కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాలలోని ఈ డి గార్డెన్ మంచి సత్ఫలితాలను ఇస్తుందని ఉపాధ్యాయురాలు పుష్పలీల తెలిపారు.
మేము ఈ లెర్నింగ్ బై డూయింగ్ మెథడ్లో మేము చాలా నేర్చుకుంటున్నాము. అంటే లెసన్స్లో ఉన్నాయి మేము వట్టిగా చదివి నేర్చుకోవడం తప్పితే ప్రాక్టికల్గా చేసింది లేదు ఎప్పుడు. ఈ మాకు కలెక్టర్ మేడం ఇది స్పాన్ అంటే ప్రపోజ్ చేసింది కాబట్టి మనం ఇది చేస్తున్నాము. మ్యాథ్స్ షేప్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్క షేప్, టెన్ గ్రూప్స్ ఉన్నాయి. అందులో ఒక్కొక్కరికి ఒక్కొక్క షేప్. ఆ గ్రూప్ వాళ్ళు దాన్ని మొత్తం తీసుకోవాలి. వాళ్ళు ఎలా పండిస్తున్నారో అది చూస్తారు. టీచర్స్ కూడా మాకు ఎంతో హెల్ప్ చేసిళ్ళు. దాన్ని ఏరియా పెర్మీటర్ అవన్నీ ఎలా కూడా తీసుకున్నాం మేము. అలాగే హెచ్ఎం సార్ దగ్గర ల్యాండ్ కొనుక్కున్నాం. అంటే మేము ఫ్యూచర్లో కూడా ఎలా మేము ల్యాండ్ కొనుక్కోవాలి, ఎలా ఫామ్ చేయాలి. ఇప్పుడు మాకు ఏం జాబ్ లేకున్నా కూడా మేము దీని ద్వారా మేము లైఫ్లో మంచిగా ఫ్యూచర్లో ఎదగొచ్చని మేము నేర్చుకున్నాము. ఆ రైతులు ఎంత కష్టపడతారు, వాళ్ళు ఎంత కష్టపడితే మాకు ఈ ఆహారం వస్తుందని తెలిసింది. ఇప్పుడు అగ్రికల్చర్ని ఇప్పుడు మనం ఇలా చేస్తే కూడా మనం అగ్రికల్చర్ని సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.
ఎలా గ్రోత్ అవుతాయి, ఎన్ని డేస్కి ప్లాంట్ లెక్క మారుతుంది, దాని గ్రోత్ అప్ ఎలా ఉంటుంది, వన్ మంత్కి కానీ టూ మంత్స్కి కానీ దాని గ్రోత్ అప్, ఆ vegetables ఇవ్వడం, ఫ్రూట్స్ ఇవ్వడం, ఎన్ని రోజులకి పూత పూస్తుంది, ఆ ఫ్రూట్స్ ఎలా ఇస్తుంది, దాన్ని అది ఏమేమి యూజ్ చేసుకొని ఏమేమి మైక్రో ఆర్గానిజమ్స్ యూజ్ చేసుకుంటే ఏమేమి యూజ్ చేసుకోదు, దాని harmful micro organisms, bacteria, creatures, small creatures like బొంత పురుగు అలాంటి ఏమైనా వీటిని వీటిని డ్యామేజెస్ లేకపోతే వీటిని వీటిని ప్రొటెక్ట్ చేసే క్రియేచర్స్ కూడా ఉంటాయా, మైక్రో ఆర్గానిజమ్స్ దానికి ఎలా యూజ్ అవుతాయి, ఎలా యూజ్ అయ్యవు, సీడ్స్ ఎలా ఎన్ని రోజులకు గ్రోత్ అప్ అయ్యి మొలక ఎన్ని ఎన్ని రోజులకు వస్తుందో నాకు డీటెయిల్గా తెలుస్తుంది. ఇలా ఇక్కడ చేసినవన్నీ ఆర్గానిక్ లేదా అని తెలుసుకోవడానికి కూడా మేము మిడ్ డే మీల్స్లో కూడా యూజ్ చేస్తాం. అలా యూజ్ చేయడం ద్వారా మేము పండించిన ఇంతగానం ఉంటుందా, రైతులు కూడా ఇంత కష్టపడతారా అని మేము అనుకున్నాం. ఆహారం వేస్ట్ చేయడం కూడా మేము బంద్ చేసినాం. అప్పట్లో ఆహారం వేసుకో ఆ ఫుడ్ వేస్ట్ చేసేవాళ్ళు చాలా. అలా వేస్ట్ చేయడం వేస్ట్ చేయకుండా ఇప్పుడు చాలా బాగా తింటున్నారు. ఇక్కడ యూజ్ చే ఇక్కడ తయారు చేసిన, ఇక్కడ ప- పండినవే అక్కడ మిడ్ డే మీల్స్ ఇస్తే వండి వాళ్ళు మాకు పెడతారు. అలా పెట్టడం ద్వారా మేము కష్టపడిందే కదా అని మేము వేస్ట్ చేయకుండా రైతులు ఎలా కష్టపడతారో తెలుసుకున్నాం. Thank you.